నమస్కారం, నా పేరు శివ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులు వారి యొక్క ఈపీఎఫ్ ఖాతాలో నేమ్ కనుక ఇన్కరెక్ట్గా ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకుంటాకి రిక్వైర్మెంట్ Documents, సపోర్టింగ్ Documents అనేవి ఏవి ఇవ్వాలి అనే దాని గురించి మీకు క్లియర్గా ఈ వీడియోలో చిన్న డెమో ప్రాసెస్తో మీకు చూపిస్తాను వాటిని. ఓకేనా? అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అనేది కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో లైక్ చేయడం అయితే మీరు అసలు మర్చిపోవద్దు. ఇక టాపిక్లోకి వెళ్తే కనుక మన సంబంధించిన అంటే మెంబర్ సంబంధించిన నేమ్లో డిఫేర్స్ ఉంటే కనుక, అంటే తప్పులుంటే సో దాన్ని మనము జాయింట్ డిక్లరేషన్ ద్వారా మార్చుకోవచ్చు అనమాట. ఓకేనా? ఆన్లైన్లో మనకి ప్రొవైడ్ చేశారు. మీరు మీ యొక్క మెంబర్ యూనిఫైడ్ పోర్టల్లోకి వెళ్ళి సో చక్కగా మార్చుకోవచ్చు అనమాట లాగిన్ అయ్యి. ఓకేనా? అయితే కొంతమంది మార్చుకోలేని పరిస్థితి, అంటే లాగిన్ అయ్యి మార్చుకోలేని పరిస్థితి, అట్లాంటి వాళ్ళు ఆఫ్లైన్లో సబ్మిట్ చేయాలి. బట్ ఇప్పుడు ఈపీఎఫ్ ఆఫీస్లో జాయింట్ డిక్లరేషన్ బై హ్యాండ్ తీసుకోవట్లేదు కాబట్టి సో వాళ్ళు ఏంటంటే కొత్తగా సాఫ్ట్వేర్ని క్రియేట్ చేసి ఎంప్లాయర్కి ప్రొవైడ్ చేస్తున్నారు. త్వరలోనే మనకి ఏంటంటే ఎంప్లాయర్కి ఒక సాఫ్ట్వేర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వన్ ఆర్ టూ మంత్స్లో వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. సో అక్కడి నుంచి మీరు ఓకేనా, ఎవరైతే లాగిన్ అవ్వకుండా ఇబ్బంది పడుతున్నారో డీటెయిల్స్ మార్చుకోవడానికి, సో అట్లాంటి వాళ్ళు ఎంప్లాయర్ త్రూ ఎంప్లాయర్ నుంచి ఈపీఎఫ్ ఆఫీస్కి సబ్మిట్ చేయొచ్చు అనమాట. ఓకేనా? సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. అప్పటి వరకు మీరు ఆగాలి. ఓకేనా? One or two months wait చేయండి. ఎట్లాంటి అప్డేట్ వచ్చినా మీకు తెలియపరుస్తాను. అట్లాగే మీకు ఎట్లాంటి క్వరీ ఉన్నా కానివ్వండి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, పెయిడ్ సర్వీస్ ఉంది. అట్లాగే మీకు ఎట్లాంటి సర్వీసులు కానివ్వండి, ఈపీఎఫ్ సంబంధించిన సర్వీసులు, సో దానికి సంబంధించిన పెయిడ్ సర్వీసులు కూడా మన దగ్గర ఉన్నాయి. నన్ను వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. నాకు సంబంధించిన వాట్సాప్ నెంబర్ అనేది మీకు వీడియో కింద డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తాను. సో నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు విత్ వాట్సాప్ ద్వారా మాత్రమే. అయితే ఇప్పుడు మనం నేమ్ చేంజ్ చేయాలంటే కనుక సో ఏ Documents కావాలి అనేది మీకు ఇక్కడ చూపిస్తాను, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేమ్ చేంజ్ చేయాలంటే మనకి టూ టైప్స్ ఉంటాయండి. అంటే మైనర్ చేంజెస్ ఉంటాయి, అలాగే మేజర్ చేంజెస్ ఉంటాయి అనమాట. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, మనకి ఇవన్నీ కూడా మైనర్ చేంజెస్ సంబంధించినవి. మైనర్ చేంజెస్కి ఏంటంటే ఒక టూ Documents అనేవి అప్లోడ్ చేస్తే సరిపోతుంది అనమాట. అవి ఏంటంటే టూ ఆల్ఫాబెట్స్ కన్నా తక్కువ ఉన్నా కానివ్వండి, అట్లాగే marriage after marriage, females after marriage వాళ్ళు సర్నేమ్ మారుస్తూ ఉంటారు, అట్లాంటివి మనకి మైనర్ చేంజెస్ కింద వస్తాయి. అండ్ మన పేరు ముందు శ్రీ కానివ్వండి, డాక్టర్, మిస్టర్, మిస్సెస్, అట్లా కొన్ని సాలిడేషన్ ఉంటాయి కదండి. సో ఇట్లాంటివి కూడా మార్చుకోవచ్చు అనమాట. ఓకేనా? ఈ విషయాన్ని మీరు గమనించాలి. సో వీటికి మనకి ఏ Documents కావాలి అనేది క్లియర్గా మెన్షన్ చేశారు, మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఓకేనా? List of Documents మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, సో వీటిలో ఆధార్ మ్యాండటరీ, తప్పనిసరిగా మీరు ఆధార్ అనేది ఇవ్వాలి, ఇవ్వాల్సిందే, తప్పనిసరిగా అప్లోడ్ చేయాల్సిందే ఏదో చోట. సో అది మీరు మెర్జ్ చేసి చేసిన సో ఓకే, తప్పనిసరిగా ఏంటంటే ఆధార్ ఇక్కడ మనకి మ్యాండటరీ ఈ ఈ మనకి ఈ యొక్క మే మేజర్ అలాగే మైనర్ ఇష్యూస్లో.
ఓకేనా? అయితే ఈ మైనర్ ఇష్యూస్లో మీరు చెక్ చేసుకోవచ్చు, రెండు డాక్యుమెంట్సే. నాకు తెలిసి ఈ యొక్క టాప్ థర్టీన్లో సో ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉండే డాక్యుమెంట్సే ఉంటాయి. బట్ ఏంటంటే యాజ్ పర్ ఆధార్ ప్రకారం మాత్రమే అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉండాలి, నేమ్ అనేది. ఓకేనా? సో ఎక్కడ కూడా తప్పులు ఉండకూడదు, స్పేస్లు కూడాను చక్కగా ఉండాలి. ఓకేనా? సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇక్కడ Aadhaar, passport, death certificate, birth certificate, driving licence కానివ్వండి, సర్వీస్ ఫోటో అండి మన స్టేట్ అలాగే సెంట్రల్ సంబంధించింది, అండ్ బ్యాంక్ పాస్బుక్ కానివ్వండి, PAN card, ration card, voter I D card, ఈ కార్డ్స్ కూడా మీరు ఇక్కడ ఇచ్చుకోవచ్చు. ఓకే, అలాగే పెన్షన్ ఫోటో అండ్ మెడిక్లెయిమ్ సంబంధించిన కార్డ్స్ కానివ్వండి, ఓకే, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన కానివ్వండి, అలాగే స్టేట్ గవర్నమెంట్ సంబంధించినవి, మీ దగ్గర ఆరోగ్యశ్రీ కార్డు ఇట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటివి కూడా మీరు ఇక్కడ ఇచ్చుకోవచ్చు. And S C S T O B C certificate కానివ్వండి, ఇట్లా థర్టీన్స్లో. సో మిగతా రేర్ Documents ఇవన్నీ కూడాను. ఓకేనా? ఈ విషయాన్ని మీరు గమనించాలి. అయితే కొంతమంది ఫుల్ నేమ్ చేంజ్ చేస్తుంటారండి. ఫుల్ నేమ్ అంటే వాళ్ళ సంబంధించిన ఫుల్ నేమ్ చేంజ్ చేయాలని చెప్పేసి అనుకుంటారు కదా. సో అట్లాంటి వాళ్ళు ఓల్డ్ డాక్యుమెంట్ అనేది తప్పనిసరిగా ఇవ్వాలి. ఎంత ఎంతముందు ఓల్డ్ డాక్యుమెంట్ మీద మీ పాత నేమ్ ఎట్లా ఉంది అనేది కూడా వాళ్ళకి తెలియ తెలియపరచాలన్నమాట. ఓకేనా? ఫీల్డ్ ఆఫీసర్కి. సో ఆ ఓల్డ్ డాక్యుమెంట్ కూడా, ఓల్డ్ ఆధార్ డాక్యుమెంట్ ఉంటే దాన్ని కూడా మీరు ఇక్కడ ఇవ్వాలి. ఓకేనా? ఇట్లా మనం ఏంటంటే మైనర్ చేంజెస్లో ఈ Documents మనం ఇస్తాము. అట్లాగే కొన్ని మనకి చెక్ చేసుకోవచ్చు. ఇవి మేజర్ చేంజెస్ అనమాట. మేజర్ చేంజెస్ కూడా సేమ్ Documents అన్ని. ఓకేనా? ఈ విషయాన్ని మీరు గమనించాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఈ మేజర్ చేంజెస్లో ఒక త్రీ Documents అనేవి అప్లోడ్ చేయాలి. ఓకే, మనకి మూడు బాక్సులు అయితే ఓపెన్ అవుతాయి. మూడు బాక్సుల్లో ఒక మూడు Documents అనేవి ఈ యొక్క List of Documents ఒక మూడు Documents అనేవి మనం అప్లోడ్ చేయాలి తప్పనిసరిగా. ఇంతకుముందు ఏంటంటే మైనర్లో టూ Documents అప్లోడ్ చేయాలి, మేజర్కి వచ్చేసరికి త్రీ Documents అనేవి అప్లోడ్ చేయాలి. ఇవి టూ అంటే రెండు కంటే ఎక్కువ ఆల్ఫాబెట్స్ కన్నా ఉన్న నేమ్స్ కానివ్వండి, అట్లాగే తక్కువ ఉన్నా కానివ్వండి, అలాగే కొంతమంది పేరుని ఎక్స్పాండ్ చేస్తారన్నమాట. ఓకేనా? పెద్దగా ఇవ్వాలనుకుంటారు, అట్లాంటి వాళ్ళు కూడాను సో త్రీ Documents అనేవి సబ్మిట్ చేయాలన్నమాట. ఓకే, సో మీరు మార్చే నేమ్ బట్టి మీకు అది ఓపెన్ అవుతాయి బాక్సులు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. మీరు మీ నేమ్లో తక్కువ వర్డ్స్ని యాడ్ చేస్తే తక్కువగాను, ఎక్కువ వర్డ్స్ని యాడ్ యాడ్ చేస్తే ఎక్కువ Documents అనేవి అడుగుతాయి. అంటే త్రీ Documents అనేవి మినిమం అడుగుతుంది అనమాట. ఈ విషయాన్ని మీరు గమనించాలి. సో ఇవే ఉంటాయి మెయిన్ Documents అనేవి. ఓకేనా? టాప్ థర్టీన్లో మనకి ఈ Documents ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయి. బట్ ఏంటంటే కరెక్ట్గా ఉండాలండి, ఆధార్ డేటాబేస్ ప్రకారమే అన్నీ కూడా ఉండాలి, లేకపోతే ఇబ్బంది పడతారు. బట్ ఆధార్ మ్యాండటరీగా మీరు అప్లోడ్ చేయాలన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా మీరు Documents అనేవి ఇవ్వండి. సో చూసే ఉంటారు, ప్రతి ఒక్కదాన్ని మీకు జూమ్ చేసి చూపించాను. ఓకేనా? సో నన్ను చాలామంది కామెంట్లు అడుగుతున్నారండి, అసలు ఏ Documents ఇవ్వాలి, ఎట్లా ఎట్లా అని చెప్పేసి. అయితే మీరు ఒకవేళ మీరు లాగిన్ అయ్యి, అంటే మీకు ఏదైనా ఇబ్బంది ఉంది లాగిన్లో, అంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అలాగే జెండర్లో కానివ్వండి, లేకపోతే నేమ్లో కానివ్వండి డిఫేర్స్ ఉండి మీకు లాగిన్ అవ్వకపోతే ఒక one or two months wait చేయండి, నేను అప్డేట్ ఇస్తాను మీకు. ఎంప్లాయీస్కి అయితే ఆ సంబంధించిన సాఫ్ట్వేర్ అయితే వెళ్తుందన్నమాట. అయితే ఆ యొక్క సాఫ్ట్వేర్ ఇంకా టెస్టింగ్ స్టేజ్లో ఉంది. ఓకే, సో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంతా ఓకే అనుకుంటే అది రిలీజ్ చేస్తారు. సో అప్పుడు మనము మన ఎంప్లాయర్ నుంచి త్రూ చేయొచ్చు అనమాట జాయింట్ డిక్లరేషన్. చూసారు కదా, ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ యాడ్ చేయండి. Thank you, thank for watching and Jai Hind.